అది ఏ విధంగానయ్యా అంటే గంగా మూడు లోకాల్ని పావనం చేస్తూ భూలోకంలో నీటువంటి విషయం ఎందుకయ్యా అంటే స్నానానికి ఎందుకు ప్రశస్తము అంటే ఈ కార్తీక మాసం నెలలోనూ కూడా చంద్రుడిలో అమృత కిరణ శక్తి ఉంటుంది. మనం పౌర్ణమిని చూద్దాం కాసేపటికి. బహుశా ఈరోజు వర్షం కురిసింది కాబట్టి పెద్ద బింబం కనపడదేమో, కానీ ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి చంద్రబింబంలో అమృత కళలు ఉంటాయి. అవి భూమి పైన స్రవిస్తాయి. దానివల్ల భూమి చక్కగా దోషం పోయి బాగా చక్కగా పంటలు పండటానికి కానీ జనులు. అందువల్ల ఈ కార్తీక పౌర్ణమి నాడు స్నానం చేయటం కానీ, చంద్రుడికి ఒక దీపం వెలిగించినందువల్ల కానీ, అదేవిధంగా ఉపవాసం ఉన్నందువల్ల కానీ, దానం చేయటం వల్ల కానీ పుణ్యప్రదం భవే, పుణ్యం కలుగుతుంది అని చెప్పంటున్నారు. ఇంతకీ పుణ్యం పాపం, పుణ్యం అంటే మంచి, పాపం అంటే చెడు. మనకు అర్థమయ్యేట్టు చెప్పాలంటే మనం పుణ్యం చేశామంటే మనకు కూడా భగవంతుడు మేలు చేస్తాడు. మనము చెడు చేశామంటే కర్మల్లో ఇరుక్కుంటూ ఉంటాం. మొత్తం ఏది చేసినప్పటికీ కూడా కర్మను అనుభవించవలసిందే. ఎవడైనా దేవుడైనా సరే చివరికి అనుభవించవలసిందే. శ్రీరామచంద్రుడు సాక్షాత్ విష్ణు స్వరూపుడు అయినప్పటికీ కూడా మానవావతారంగా రామాయణంలో ఉన్నటువంటి వాడు పట్టాభిషిక్తుడై అతను కాస్త పట్టపు సింహాసనం పైన కూర్చోవలసినటువంటి వాడు అడవుల పాలయ్యాడు. ఆ అడవుల్లో కూడా ఏం చేశాడు? ధర్మరక్షణ చేశాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఎంత గొప్పవాడండి. నిజంగా దేవుళ్ళల్లో శ్రీకృష్ణుడి కంటే మించినటువంటి వాడు లేరు అన్నారు. మరి అతను పోయేటప్పుడు కూడా చివరలో బోయవాని యొక్క బాణంతో చనిపోయాడు. మరి అతని యొక్క ఆ జన్మరహస్యం చాలా గొప్పగా. అంటే ఏంటి? కర్మ భాగాలంటే ఇవే. భూలోకంలోకి ఎవరొచ్చినప్పటికీ కూడా కర్మను అనుభవించాలి. కర్మ అంటే పని. మంచి పని అయితే మంచి ఫలితం, చెడు పని అయితే చెడు ఫలితం. మరి కర్మ పోవాలంటే ఏం చెయ్యాలి అన్నాడు. ఇటువంటి సత్కర్మలు చెయ్యాలి. ఈ మాసంలో వచ్చేటువంటి పుణ్యదినములలో మనము ఒక భగవంతుడికి ఏదన్నా ఇవ్వటం వల్ల కానీ, అన్నదానం చేయటం వల్ల కానీ, ఒక దేవాలయం కట్టించడం వల్ల కానీ, ఒక దేవాలయానికి తోడ్పడటం వల్ల కానీ, దేవాలయంలో సేవ చేయటం వల్ల కూడా అదే చెబుతున్నాము అందరికీ. ఇక్కడ సేవా ప్రధానం. ఎంతో మంది వస్తుంటారు, మేము పొద్దునొచ్చామండి సేవ చేస్తున్నామని. సేవయా పరిపూర్ణా ధర్మా.
డబ్బిచ్చేవాడు డబ్బిస్తారు, చేసేవాడు చేస్తూ ఉంటారు. ఈ సేవ చేసే వాళ్ళకు కూడా అంత ఫలితం వస్తుందండి. ఎప్పుడైనా ఒక దేవాలయంలో మనము అన్నం వండినా లేకపోతే వడ్డించినా ఎవరికన్నా పెట్టినా దానిలో భాగస్వాముల అయ్యాము అంటే కొంత పుణ్యం మనకు వస్తుంది. అదే ఇంటి దగ్గర అయితే మన బంధువులకు పెడతాం, మన వాళ్ళకు పెడతాం, మన మిత్రులకు పెడతాం. ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళంతా సద్భక్తులే, వాళ్ళు ఎవరో తెలియదు మనకి, అందరికీ పెడతాం. కాబట్టి మనలో ఉండేటువంటి పాపకర్మ కొంత క్షయం కావటానికి ఈ మాసంలో ఇది మహత్తరమైనటువంటిది, సులభంగా పోయేది కాదు, అది వెంటబడుతుంది. అందుకే దృఢకర్మ, అదృఢ కర్మ, దృఢాదృఢ కర్మ, ప్రారబ్ధ కర్మ అనేక రకాలు ఉంటాయి. ఇవన్నీ మనం చేసుకున్న దాంట్లో దాన్ని కాస్త సఫలీకృతం చేయకపోవడం వల్ల పెరిగిపోతుంటాయి అంతా కూడా. ఇటువంటి పుణ్యదినాల్లో చేశామంటే అది కలుగుతుంది. మిగతా కర్మలన్నీ పోగొట్టుకోవచ్చు, కానీ ప్రారబ్ధ కర్మలు మటుకు పోగొట్టుకోవడానికి వీలు లేదు ఎప్పుడైనా. ఆ ప్రారబ్ధ కర్మ కూడా పోవాలి అంటే.